ఆ కొడుకు కొట్టి ఆ కొడుకు తిట్టి అటువంటి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి కొట్టినాడు. ఆ తండ్రి మనసుకి ఏమనిపించింది? ఏమిరా కొడకయ్యల్ల కన్న తండ్రిని కరవాగు అటువంటి నీకు బరువైపోయిల్లా, నువ్వు కొట్టింది కాక నువ్వు తిట్టింది కాక నీ భార్య తడుకున్న ఎడమకాలు చెప్పుతోడి కొడిదివా కొడుకు. ఇక బతికినన్ని రోజులు నాకు చాలదా, ఏ బాయల్న చూసుకొని బాయిలో పడి సత్తాను అనుకున్నాడు. ఓ అమ్మా, అరే అయ్యో రామా, అయ్యయ్యో రామా, దైవమాయో అని కరుణ లేదా, నా బతుకు వీరా మన్ను అయ్యా, నా బతుకు వీరా దుమ్ము అయ్యా. పొడలు చెప్పుతోటి దెబ్బలు పడే కాలం వచ్చిన బామా సుభద్రదేవి, పిల్లల పైలమని నా చేతిలో పెడితివి బామా, నన్ను అడవిలో కోతిని వేసిపోతివానమ్మా. అడకపడక మాట పడ్డోళ్ళకు బాయిల పడదనా చెర్ల పడదనా చెట్టు కురిపెట్టుకుందనా అనిపిస్తుంది. అయ్యో ఈ నా కొడుకు గిట్లానికి ఇన్ని దెబ్బలు కొట్టినని మనసు సెంతరీలనమ్మా. ఇప్పటికప్పటికన్నారు మండ ఇరిగితే మళ్ళీ అతుక్కోదాట, మనసు సెంతరిలితే అగో మనసు తృప్తి కాదు అన్నారు. పిల్లలు ఎత్తుకొని తోవ పట్టుకొని ఏ బాయిలన్న వడతానని తోబండి పోతూ ఉన్నాడు. అరే రే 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 రే, పిల్లలు వేసుకొని నేను ఏ బాయిలు అన్నవాడి సత్తే నా కోడలు ఇంకా ఏం పని నా ఎత్తుతుందోనయ్యా. ఇప్పటికప్పటికన్నారు నూతుల పడ్డోని నేను నూర్రాళ్ళు అన్నారాట. మరి నేను నా పిల్లల బాయిలేసి నేను అదే బాయిల పడి సత్తే నా పిల్లలు నాతోటి మరణం అయిపోతారు. నా భార్య చచ్చిపోయింది ఏమన్నది, నాదా మారలగ్గం అడగ మళ్ళా పెళ్లి చేసుకోకు, చచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కింద వాళ్ళు పిల్లల ప్రబుద్ధులు ఎత్తే నువ్వు చచ్చిన్నాడు నాకు అవ్వలేకుండా మా నాయన గిట్ల దాదిండు గట్ల దాదిండు అని సచ్చిన్నాడు నీ తలాపుల కూర్చొని బిడ్డ ఏడుతుందో అన్నది. నాతోటి నా పిల్లలు మరణం అయిపోతే నా వంశం నిరంశం అవుతుంది అనుకున్నాడు. లంగతనం ఎత్తనాదాను దొంగతనం ఎత్తనాదాను నేను అడక తింటే నాకేం నాదానని ఇద్దరు పిల్లలు మరి అడ్డబాబ కట్టుకొని మరి కోతులోడు కదా ఇళ్ళ పండి పోయి అడక తిన్నట్టు బతుకుతాను అనుకున్నాడు. కుమ్మరోళ్ళ ఇంటికి వచ్చి ఒక్క సిప్ప ఒక్క కనుము తడుకున్నాడట.
పిల్లలకు పాలు తాగిచ్చుదానికి ఒక్క బొడ్డు గురు ఇవ్వని అడిగిండు. నా కొడుకెళ్ళ కొట్టిండు, నా కోడలెల్ల కొట్టిండు అని కుమ్మరాయన తోడు ఎప్పితే పిల్లలకు తాగించడానికి ఓ బొడ్డు గురి ఇచ్చిండు. అడక తినడు కానీ ఓ చిప్పకాడ ముంచి ఇచ్చిండు అయ్యా. ఇక పాలు పోతే ఓ తల్లులారా, పాలు ఉన్నా మీరు వయ్యలేరా, అన్నం వేసే ఓ తల్లులారా, అన్నం ఉన్నా
తల్లులారా అన్నమున్నా మీరు వెయ్యలేరా.
మా కొడుకెళ్ళ కొట్టిండు, నా కొడుకెళ్ళ కొట్టిండు. అరే రే నా కొడుకు పాలు పోయి నాకు అన్నం పెట్టురా అని ఇళ్ళ పండి తిరుగుతున్నాడు. ఇక దానం వేసే ఓ తల్లులారా,
ఓ తల్లులారా దానమున్నా మీరు వెయ్యలేరా. దాగబోదు ఆ సూది ముల్లే ఆగబోదు. నాదేమో అడవి రాత, ఏల రాసిన రాతలైనా ఎడిసినానే తప్పబోదు. కాల రాసిన రాతలైనా కడిగినానే తప్పబోదు. అయ్యయ్యో ఓ రామ అయ్యో తేరవు రామ,
అయ్యయ్యో రామ అయ్యో రామ
అయ్యయ్యో ఓ రామ అయ్యో తేరవు రామ,
అయ్యయ్యో రామ అయ్యో రామ
దానమేసేవో తల్లులారా
తల్లులారా
దానమున్నా మీరు వెయ్యలేరా.
లేరా
దారకర దాదాగబోదు
తగవోడు
ఆ సూది ముల్లే ఆగబోదు.
ఆగవోడు.
అందుకే అన్నారవ్వా, ఏల రాసిన రాత ఎడిసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పది. బ్రహ్మ ఎటుల రాసిండో తల్లెంత నోమిందో, నా భార్య చచ్చిపోయి నా బతుకు గింత కచ్చనా అని ఇద్దరు పిల్లల అడ్డబావ కట్టుకున్నారు. కానిళ్ళ పొన్న ఐనిళ్ళ పొన్న. ఆగో రాజు సుభాసేన రాజు అన్నమో రామచంద్ర బతుకో బంగారం అని ఇద్దరు పిల్లల అడ్డబావ కట్టుకొని ఓ వాడకు ఓ రోజు ఓ వాడకు ఓ రోజు అని ఏనాడు మాత్రం పాలు పోసే తల్లులు పాలు పోతల్లు. అయ్యో పాపం గంతటి రాజుకే గింత గతి అచ్చనా అని అన్న వేసే తల్లులు అన్న వేస్తున్నారే అవ్వా. రామ రామో రఘు రామదేవా అయ్య రామ అయ్యో రామ,
అయ్యో రామ.
తల్లెంతో నోమిందో బ్రహ్మెటుల రాసిండో,
తల్లెంతనో నిందో బ్రహ్మెట్ల రాసిండు,
తల్లెంతో నోమిందో బ్రహ్మెటుల రాసిండో,
తల్లెంతనో నిందో బ్రహ్మెట్ల రాసిండు.
రాత మీద మన్నువయ్యా రాత మీద.
రాత మీద మన్నువయ్యా రాత మీద.
అందుకే అన్నరవ పుణ్యమంటేనేమో ఒక ఊట సెలవన్నారు, పాపమంటేనేమో ఏనాడు ఒక పాడబడ్డ బొందన్నారమ్మా. గంతడి రాదు గింతగా దచ్చనా ఇవాళ కొడుకుల చేతుల బతుకు కాకపాయే, కోడళ్ళ చేతుల బతుకు కాకపాయే, భార్య చచ్చిపోయిన ఏనాడు మాత్రం బదనాము. అవో ఇద్దరు పిల్లలు పట్టుకొని కానిళ్ళ పొన్న ఐనిళ్ళ పొన్న అడక తింటా ఉన్నాడమ్మా. అరే అట్ల కొన్ని మళ్ళా రోజులైనా అట్ల కొన్ని
ఆట కొన్ని మల్ల రోజులైనా ఆట కొన్ని
రోజులన్నా గడవట్టే.
రోజులన్నా గడవట్టే.
రోజన రోజు పాలు తీసుగా తండ్రి ఏనాడు మాత్రం పత్తులతోని ఆ కొడుకును ఏనాడు బిడ్డకు పాలరాయిత ఉన్నాడు. అమ్మా ఊరవతల ఉన్నది ఏనాడు మాత్రం శివాలయం గుడి కాడ ఆ ఇద్దరు పిల్లలు వేసుకుని రాత్రి వండుకుంటాడు, తెల్లరంగా అడక తినకుండా ఇద్దరు పిల్లలు రాదుకుంటా ఉన్నాడమ్మా. అరే అట్ల కొన్ని మళ్ళా రోజులైనా అట్ల కొన్ని
రోజులైనా ఆట కొన్ని.
రోజులు గడతన్నాయి, దినములు గడతన్నాయి. ఏనాడు ఇద్దరు పిల్లల సాదుకుంటా ఉన్నాడు రాజు సుభాశీల రాజు. అరే అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘు రామ,
అయ్యయ్యో రామ అయ్యో రామ
రాత రాసిన ఓ బ్రహ్మదేవా రాత రాసిన
రాజరాజ బ్రహ్మదేవా రాజరాజ.
ఏమి రాత రాతివాని భార్య అదిగా రోజు వల్ల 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 తీరుతాడు. అగో రంజి పెట్టుకుంటే రంజి పెద్ద రోగం అన్నారు. పాము గరత మందున్న, తేలు గరత మందున్నది, అరవై ఆరు రోగాల మందున్నది. కానీ మన అది రోగాన్ని మందు లేదు. ఒకవేళ రంజి పెట్టుకొని నా ప్రాణం పోతన ఇద్దరు పిల్లలు ఏనాడు అవ్వలేని పిల్ల అయినట్టు అవ్వలేని పిల్లలైపోతారు అనుకున్నాడు రాజు సుభాశీల రాజు. అగో రోజులు గడవంగా దినములు గడవంగా అమ్మా ఒక నెల పొద్దు గడిచింది. అట్లా కొన్ని రోజులు గడవంగా ఒకటి రెండు మూడు నెలల పొద్దులు గడుతూ ఉన్నాయమ్మా. ఆ ఏడాది దాకా ఏనాడు మాత్రం అదే ఊళ్ళో అడక తినుకుంటున్నాడా.
ఆ
అప్పుడు ఏనాడు మాత్రం ఏడాది పిల్లలు పెరిగింది.
ఆ
ఏడాది పోయి రెండు నెలల పిల్లలు పెరిగిళ్ళు,
ఆ
రెండు రెండు నాలుగేళ్ల పిల్లలు పెరుగుతారు కాదు నావా. నాలుగున్న ఒకటి ఐదేళ్ల పిల్లలు పెరగబట్టే ఓ అమ్మా.
నాలుగు నూట ఐదేళ్ల పిల్లలు పెరిగినాడు. మరొక అటువంటి మాత్రమే కానీ ఊరి కొడుక శ్రీమంత రాజ బిడ్డ శ్రీవల్లిదేవి. చదువురాని మనిషి గడ్డి మేసే ఎద్దుతోటి సమానం. అగో అక్షరం వేసుకోవాలి, మీ తలరాత మార్చుకోవాలి. రార్రా కొడుకు బిడ్డకు సమాధానం చెప్పిండు కాదు. బడిగాడి తీసుకత్త ఉన్నాడు. ఓ అమ్మా, ఇద్దరు పిల్లలు వేసి పంతలయ్య కాళ్ళ వినేసిండు. ఎందయ్యా నువ్వు రాజ్యమేల రాజు, నీ పిల్లలు వేసి నా కాళ్ళ వినేసిన కారణం ఏందో అన్నాడు. అయ్యా నా కొడుకు నా కోడలు చెయ్యని నేరం నా మీద పెట్టి నన్ను ఊళ్ళకెళ్ళి వెళ్ళగొడితే మంది కాళ్ళు మొక్కి అడక తిని బతికి నా శివశంభుని గుడి కాడ నా ఇల్లు అని కట్టుకొని ఇల్లు లెక్క భావించుకొని గుళ్ళె బతికి నా పిల్లలు ఇంతటోళ్ళ వేసినా నా పిల్లలకు పీదు కట్టేంత సోమది లేదు. రాజుల పిల్లలకు చదువు రావాలి, శుద్ధుల పిల్లలైతే కట్టం చేసుకొని బతుకురని నీ కాళ్ళ వినేసి నీకు దండం పెడతానా, నీలోనే ఉన్న గురిబోధ నేర్పు అని రా సారుకు దండం పెట్టిన కాదు రావా. మీ ఇద్దరి పిల్లలకు ఫీజు కట్టకుండా నేనేమన్నా పేదోడిని అయితేనా? నీ చేతిలో అధికారం ఉన్నప్పుడు నీ చేతుల కింద ఎంతో మంది బతికిల్లు, నీ పిల్లకు చదువు చెప్తా బొమ్మన్నాడా. పిల్లల బడ బల్లె పడగొట్టి తండ్రి వెనుకకు మర్యాడు. ఆ సారు దగ్గర కూర్చుండ పెట్టుకొని ఆ పిల్లలకు చదువు చెప్తాడు. ఇప్పటికప్పటికన్నారు తల్లిదండ్రులు లేని పిల్లకు బుద్ధులు జ్ఞానాలు పెద్దగా ఉంటాయి. మీ తల్లి లేని పిల్లలు పొద్దున చెప్పిన పాట మాపనప్ప చెప్తాను, మాపన పెట్టిన పాట పొద్దునప్ప చెప్పుతున్నారు.
కచ్చిడిదే
అట్లా కొన్ని రోజులు రోజులు గడవటనా, అట్లా కొన్ని రోజులు రోజులు గడవటనా. చదవంగ చదవంగ ఏడు రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు, మరి ఐదేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళ పిల్లలు పెరుగుతున్నారు.
పైసలు కూడా చూడు, పైసలు కొడతాను, పైసలు బర్రెలు బర్రెలు
పదిహేను రెండు పన్నెండేళ్ళ పిల్లలు లోక జ్ఞానం వచ్చింది పిల్లలకైనా. అట్లా పిల్లలు సాదుకుంటా అడకచ్చి సాదుకుంటాడు తండ్రి.
సాదుకుంటా అంటే మరి అదే ఊళ్ళే ఊరికి తూరు బాజన ఒక అటువంటి ఒక ఎలివాడ పట్టణం అంటే మాదియ పోసాని అర్జనసుల వాడ.
ఆ
మాదియ పోసానికి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు దుర్గుడు, చిన్న కొడుకు మైసడు. ఇద్దరు కొడుకులు తల్లి పోసానికి బుక్కడు బోవెడితే లక్ష్యం మరి నీళ్ళు ఇత్తలేరు.
ఆ
తల్లిని కళ్ళగా అంతలేరు. మరి నా బాధ ఎవరు చెప్పుకోవాలి? నా భర్త ముసలోడు ఒడిసిపోయా, నా ముసలోడు చచ్చిండు, నేను ఒక్కదాన్ని అయితే ఆరు కమ్మలేడు పెండల గుడిసె గుడిసె దెబ్బే తొడిసె. ఈ గుడిసెలో ఓ మూలవాసానికి ఇంత తుట్టి కట్టుకొని ఇంత వండుకొని తినబడితే మరి నా కొడుకులు జ్వరం వచ్చిన ఏ కచ్చిన గోలంటలేరు సూది అంటలేరు, నేను ఎవరు చెప్పుకోవాలి నా బాధ? ఈ ఊళ్ళో రాజు మంతరాజు రాజ్యం వెళ్తాడు. ఊమంతరాజు దగ్గరికి వెళ్ళిపోయి నేను ఫిర్యాదు అవుతా, ఎందుకు వచ్చిన ముసల్దానా అంటే అయ్యా నా కొడుకులు గిట్ల ఇది గిట్ల సంగతి అయ్యా, నన్ను అరుచుకుంటే రండి నా బాధ చెప్పుకుంటా అనుకోని మా అదిగ పోసాని చూసినవా గుడిసెలకి లేచి కట్టె చేతులు పట్టుకొని కచ్చిరి వేడికి బయలుదేరింది మాదిగ పోసాని. ఎట్లా వస్తున్నదమ్మా? ఆగో కట్టె వీణ ఊనుకుంటా ఊనుకుంటా సమ్రాట్ వంటి ఒక్క కచ్చిరిగాడికైనా ఎట్లా వస్తున్నది మాదిగ పోసాని. ఊకుంట సోక్కుంటా ఓ దేవుడా, ఊకుంట సోక్కుంటా ఓ దేవుడా, పోసాని వత్తదవ్వా అమలారా,
ఓ దాని
హరినారాయణుడా నారాయణ,
నారాయణుడా నారాయణ
కచ్చిరి వేడిగా నారాయణ
తిరువేడికల్లా రావచ్చే.
కచ్చిరి ముందడికి వచ్చింది. ఓ కొడుక ఎవ్వరు బిడ్డ ఎవ్వరు కనబడతలేరు కొడుక,
నేనే రాజునమ్మా, నేనే ఊరేలే రాజు, నేనే.
ఎవ్వరు బిడ్డ ఎవ్వరు కనబడతలేరు కొడుక, ఏం బిడ్డో ఎవ్వరు కనబడతలేరు. ఓ లోటుక ఎవ్వరు ఎవ్వరు లోటుక
లొడక కాదు కొడక.
కాదు కొడుకా,
లొడగా కాదు కొడుకాను, కట్టెడు లేస్తాంది.
అదే ఓ కొడుక నాయి కింది మీది ఉన్న కాడి కూసిపోయినాయి కాదు బిడ్డ,
ఏంటి
ఏ బాపతి
కింది పనులు మీది పనులు ఊసిపోయిన కాడికెళ్ళి కొడుక ఓటి అంటే ఓటి అయితాంది బిడ్డ.
ఏమంటే ఏమైతుందవ్వా?
దర్లు కూలిన బాయి బొంద సాత్రం నా నోరైంది బిడ్డ. గద్ద పాకంటే
ఏ
అది నీకు అక్కర్రా, నీకు
అది
అది నీకు పని చేయదు.
అక్కర్రా.
లోకానికి కానీ అది నువ్వు అనకు ఇంకోటి.
జమ్ముకుంటా అంటే కొమ్ముకుంట అయితాంది బిడ్డ.
ఆ కొమ్ముకుంటాను,
ఆ పరకాలంటే గిర్కాలైతాంది.
ఆ గిరికాలేను.
ఓ కొడుక గిద్దె ముత్తారం అంటే
ఏ అది నీకు పని చేయదు.
గూ అవుతుంది గూ.
ఓ చంచోటి అయితాంది. ఉల్లిగడ్డ అంటే కొడుక ఇంకోటి అయితాంది బిడ్డ.
ఏ అట్లానకు అట్లానకు కూసో కూసో.
ఉల్లిగడ్డ కాడికి పోయి అన్నావు అనుకో ఆ బాట అనుకుని చంపుతారు.
నాలుగు తెస్తానేది రాజు.
నా కట్టె జరిగిన కొద్ది కాలు జరుగుతుంది కాదు కొడుక.
ఆహా ఇట్లా కూసో ఇట్లా కూసో.
ఏం చేయాలి
ఏ కట్టెడు లేస్తుందా? అట్లా కూసో అట్లా కూసో అట్లా కూసో అట్లా కూసో
రాజు కంపెనీ ఖరాబ్ అవుతుంది.
అట్లా కూసో అట్లా కూసో.
ఓ కొడుక కొంచెం ఇట్లా ఆసర పడతావా కొడుక?
ఆ అట్లా కూసో అమ్మా, అట్లా కూసో.
ఓ కొడుకో గిప్పుడు కూసోమ్మన పడితివి, నేనెన్నడో కూసున్నా కాదు కొడుక.
కుర్చీలో కూసోమ్మ అంటానమ్మా.
ఆ కూసునుడు కాదు,
ఏ కూసున్నుడు కొడుక?
కుర్చీల కుర్చీల కూర్చో అంటాండు.
అప్పుడు ఆగినా ఆగలేదో.
కోపం మేము వస్తానయా?
ఆ కోపం బియ్యం అత్తన్నై కొడుక, కించిన తంది కొడుక.
పింఛన్ వస్తుందా? మరి వండుకుంటానికి బియ్యమే రాబట్టే, ఖర్చు పెట్టుకోవడానికి పైసలు రాబట్టి నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కట్టమేంది?
ఓ కొడుక, నా మొగుడు చిండు బిడ్డ.
అంటే ముసలాన్ని మళ్ళా పెళ్లి చేయమంటుందో ఏమో.
మొగోళ్ళు చచ్చిందంటే ఇవాళ ఇంట్లో రేపు అంటే ఎవరైనా పోతామమ్మా.
ఓ కొడుక, నువ్వు కూడా పోతావా బిడ్డ?
భవంతు రమ్మన్నప్పుడు ఎవరైనా పోడే, అందరం పోయేటోళ్ళమే, ఎవరు ఉండవు.
ఓలా ఉంటారా అందరం పోయేటోళ్ళే.
ఓ కొడుక, ఏంది బిడ్డ నాకు వచ్చిన బాధ అంటే నా మొగుడు చచ్చిపోయిన కాడికి వెళ్ళి నాకు బుక్కడు బో పెడతలేరు, శంబ నీళ్ళు ఇత్తలేరు కొడుక.
ఎవరు వాళ్ళు?
ఇంకెవరు కొడుక, ఆ లంజ కొడుకులే కొడుక.
ఆ లంజ కొడుకు అంటే
నా కొడుకులు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు దుర్గడు, చిన్న కొడుకు మైసడు.
ఓహో ఓహో, నీకు ఇద్దరు కొడుకులు, నీ భర్త చచ్చిపోయిన కాడ సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తే ఏ కొడుకు బిక్కడు పోయి పెడితే చెమ్మ నీళ్ళెత్తలేడా? నువ్వు అట్లా కూసో, నువ్వు చూడంగా నీ ఇద్దరు కొడుకులు కొట్టి నీకు అన్నం పెట్టిపిస్తానమ్మా, నువ్వు బాధపడకు.
ఓ కొడుకో, వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి నేను చూడంగా నువ్వు దెబ్బలు కొడతా అంటే కన్న కడుపు నేను కళ్ళతో చూసుకుంటుండ బుద్ధి అవుతుందా బిడ్డ?
ఏం రావా ముసలి తిరమరబలిసిందా? కొడుకులు అన్నం పెట్టకుండా వచ్చింది నువ్వేనా? కొడుకులను దెబ్బలు కొడుతున్నా అంటే నా కొడుకులు కన్నది కడుపు కదా బిడ్డ అని కన్న తల్లి చూసుకుంటుంటారా అంటున్నావు. గుమ్మిల వాటి గుమ్మిలే ఉండాలి, గూటాలో నా కొడుకు ఉండాలి నాటి వెనక నీ అసొంటిది. వాళ్ళు చెప్పు తినేది దెబ్బ కొడితేనే భయం ఉంటుంది. రాజు కళ్ళ చూసనా సుంకర మల్లయ్య తోలితే ఇద్దరు కొడుకుల ధనాదాన్ని కచ్చరికాడ తీసుకొని వస్తాడు సుంకర మల్లయ్య.
ఇద్దరు కొడుకులు దబా దబా రాజు దగ్గరకు వచ్చి అయ్యా ధర దండం.
ఏ ధర కాదు బిడ్డ, దొర దొర.
అదే దొరానే వద్ద ధర అయింది.
ఓయ్యా నిన్ను చూస్తే భయం అయ్యి ఓటని పోయి ఓటైతుందయ్యా.
ఆహా సరే బిడ్డ, ఇట్రా ఇట్రా.
వచ్చినాం అయ్యా చెప్పు.
నీ పేరు ఏం పేరు బిడ్డ?
నా పేరు దుర్గడు.
నీ పేరు ఏం పేర్రా?
నా పేరు మైసాడు.
అరే గిరే కూర్చున్నది ఎవరు బిడ్డ?
ఓ మా అవ్వ.
మా అవ్వ.
అవ్వ అని చెప్పడానికి సిగ్గు అనిపించలేదు బిడ్డ.
అదే మా అవ్వని అవ్వ అని చెప్పుకుంటాను, మాకేం సిగ్గా? అవని అవ్వని పిలిస్తాను మాకు సిగ్గు అయితే.
గట్ల కాదు బిడ్డ, మీ అవ్వ మీ బాబు చచ్చిపోయిన కాంచి సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేసింది. ఇవాళ ఇంట్లో రేపు మంటలే కన్న తల్లి అంటే దేవతనాలే, కన్నతన అంటే దేవుడు అనుకోలే. అన్నం పెట్టి అరుచుకోవాలి బిడ్డ. మీ అవ్వకు అన్నం పెడతాడు, మీ అవ్వ నాతో చెప్పు.
పెద్దవాడిని చెప్తాను చాలు. తండ్రి ఉంటేనట తండ్రి ఉంటేనట ఆటిక వట్టి అన్నట, తల్లి ఉంటే దేవతలు అరుచుకోవాలట. మరి మా అవ్వ తప్పు చెప్పుకున్నా నీతోటి, మరి నా తప్పు చెప్పుకో అనద్దా?
చెప్పుకునే బిడ్డ చెప్పు, నీ తప్పేది నువ్వు చెప్పు.
నా తప్పు చెప్తే తిను. అంతలా అయితే మా దిక్కు మా ఇద్దరు మా తమ్ము దిక్కు నా దిక్కు తప్పు ఉంటే ఆడ కుక్క పోయిన నవిలి సాయర మింగి పిప్పి మావి నుంచు మేము పడతాం.
నేను రాజుని బిడ్డ.
అరే నువ్వు రాజు అయితే ఏమైనా అయితేనే ఎక్కువ ఉంటే దండాలు పెట్టించుకో, తప్పు తప్పే తాసిలు తాసిలే.
ఆ తప్పున దిక్కు దెబ్బ కొట్టులే బిడ్డ.
అవు ఇక మేము ఇద్దరం కొడుకులం అంటే రెండు కళ్ళ లెక్కలు చూడాలి మా అవ్వ. వాని ఇంటికాడో నెల ఉండాలి, నా ఇంటికాడో నెల ఉండాలి. వాడు పదిహేను రోజులు చేస్తా, నేను పదిహేను రోజులు చేస్తా.
అంతే.
వాడి నెల నా ఇంటికాడనే ఉంటుంది, నా నెల నా ఇంటికాడనే ఉంటుంది. కొడుక వాడు బో పెడతలేరు అంటే ఏమో కుక్క కేసే కూడి పోతావా అని నేను అనుకుంటే నా నెల వాడి నెల నా ఇంటికాడనే తింటది. బల్ల ఏమంటది, నేను తమ్ముని ఇంటికాడ తింటా కొడుకు అంటది, సర్ది కట్టుకుంటుంది పోతుంది. నా ఇంటికాడ అన్నం కొంట పోయి వాని పెడుతుంది. సరే పోతావా అని అనుకున్నా. నేను శ్రీకాడ దాకా పోయేస్తే ఇక చీపురు కట్ట వాటికి ఇంత ఇంటి ముందర చూడు అది, ఇక దుగ్గెత్త కట్టేది, ఇక బర్రె ఎత్త కట్టేది, ఇక ఇంటి ముందర కోటి పిల్లలు ఉంటే శ్రీకాడ దాకా అమ్మది. ఇక దానికి ఎట్లా అన్నం పెట్టాలయా? ఇక సరే అవన్నీ పోని నాశనం అయిపోని. మా అవ్వకు వీడికి పదిహేనుల పింఛన్ రాటి నెలకు రెండు వేలు. మరి ఈడికి నెలకు రెండు వేలు నెలకు రెండు వేలు వస్తే వానికే ఇస్తాను.
అంటే సపరేట్
కానీ మరి నాకు ఎన్నడన్నా ఇచ్చిందో అడుగు.
ఒక్కరు అంటవా?
వానికి రెండు నెలలు ఇచ్చినా నాకు ఒక్క నెల ఇవ్వాలి, మరి నాలుగు నెలలు ఇచ్చినా నాకు ఒక్క నెల ఇవ్వాలి. మరి నాకు ఎందుకు ఇత్తలేదో అడుగు, నేను ఎట్లా అన్నం పెట్టాలి?
ఇయ్యాలి బిడ్డ. బిడ్డ నువ్వు చెప్పి కూడా మంచిగా ఉండదు. అవునా ముసల్దానా, మరి వాడు కొడుకే వీడి కొడుకే, వీనికి నాలుగేళ్ళు ఇచ్చిన వీడికి ఒక్క నెల ఇయ్యాలి పెద్ద కొడుకు. ఆ వీనికి మొత్తం ఇస్తున్నాడు, వీనికి ఇస్తున్నాడు, నీకేం రోగం ముసల్దానా? మరి వానికి ఎందుకు ఇస్తాను, వీనికి ఎందుకు ఇస్తలేవు?
ఓ కొడుకో నాకేం రోగం లేదు బిడ్డ.
మొత్తం పైసలు పింఛను పైసలు అని వీనికే ఇస్తానమాట. మనకు ఒక్క రూపాయి ఇస్తున్నాడు, మరి నీకేంది?
ఓ కొడుక వాడు పెద్దోడు బిడ్డ, వాడు పెద్ద కొడుకు, వాని పెళ్ళం బుద్ధిమంతురాలు కొడుక, వానికో ఇద్దరు కొడుకులు, వాడు మంచిగానే బతుకుతాండు బిడ్డ. నాకో పది ఎకరాలు అంతుంటే సరే ఐదు ఎకరాలు వంచిన బిడ్డ, వాడు మంచిగానే బతుకుతాండు బిడ్డ. ఆరు రూములు పెట్టి పెద్ద బంగులు కట్టుకున్నాడు కొడుక, వాడు మించిగానే బతుకుతాండు కొడుక. ఇక వీడు చిన్న కొడుకు బిడ్డ, ఆ వీడు చిన్న కొడుకు బిడ్డ, వీడు ఏమున్నది బిడ్డ,
బకెట్ వెళ్తే పాడు కానీ
పెళ్లి చేసిన
వీనికి పెళ్లి చేసినాక వీని పెళ్ళము సిందో ఎత్తుకొని పోయింది కొడుక.
అరే సిందలు ఎందుకు వచ్చారమ్మా?
మా ఇంట్లో పొంటి అడక తినటోళ్ళు బిడ్డ, అడక తినుకుంటా ఆట ఆడు పెట్టిర్రు బిడ్డ. కథలు చెప్పుకుంటే ఏమున్నది బిడ్డ, ఆట ఆడు పెట్టినాక వీని పెన్ను సిందో ఎత్తుకొని పోయింది కొడుక. ఇక అది అట్లా వేల కాడికెళ్ళి బిడ్డ వీడు మొత్తగా ఆ బ్యాండోళ్ళ తువ్వాలు వేసుకొని బిడ్డ,
ఆ రందులో పడ్డాడు.
నేను మొత్తం రంజులో పడ్డానయ్యా.
ఆ బ్యాండ్ కొట్టులో తువ్వాల అదే కలర్ తువ్వాలు వేసుకున్నాడు బిడ్డ. తాగుడికే వాడతాడు కొడుక, తాగుడికే వాడి బిడ్డ. ఇళ్ళను లేదు ఇరువాటాను లేదు,
ఓ ఈ కాంచె మంచి రోజులు ఇక వాళ్ళకేందమ్మా.
ఇళ్ళను లేదు ఇరువాటాను లేదు బిడ్డ. తాగుడికే వాడి కొడుక మొత్తం పింఛను పైసలు రాను భయం మీదేగా వాడి గుంజుకొని పోయి వెళ్ళేవాడి.
గుంజుకూడే
ఇక తాగుడు తాగుతాడు బిడ్డ.
ఈ లైన్ అంతా ఈ లైన్ అంతా అది నా దంటగాళ్ళ వీళ్ళంతా,
ఏ దాంట్లో సోపుదాను
దంట సోపతిగాళ్ళ వీళ్ళంతా.
చెప్పు ఇంకా.
ఇక నన్ను నాకు జ్వరం వచ్చినా ఏకొచ్చినా బుక్కడ బోయ పెడతలేరు, చెంబ నీళ్ళు ఎత్తలేరు కొడుక.
ఇక పెద్ద కొడుకు ఇంటికి పోతేనే వీడు తాగుడు వాడు ఇల్లు పట్టు పట్టు లేదు కొడుక. ఇక పెద్ద కొడుకు ఇంటికి పోయి ఎట్టర కొడుకు అంటే వాడో బుక్ ఎత్తే బుక్కడంత అడకచ్చి వానికో బుక్ ఎత్తాను, నేను బుక్క తింటాను. శాతనైన రోజు చేసుకుంటాను, శాతగాని రోజు వానింటికని అడకచ్చి తింటాను బిడ్డ. మరి ఇంత బొక్కల ముంతోలు వీనింటి ముంగడ వీని వీనింటి ముంగట ఆకిలు ఓడుసుడు అలుకుదలుడు, ఆ వీని బోళ్ళు బాసాలు తోడు వీని దుడ్డ గట్టి గడ్డేసుడు దుడ్డకు నిల నిలబెట్టుడు కోడి పిల్లలకు అమ్ముడు. ఇంత వీని ఇంటి ముంగట ఆయనతో బొక్కన ముంతలు ఆయన తరసుకో చేయపోతే వాడు బతుకుతాడా బిడ్డ?
వీడు చచ్చిపోతాడు. అరే మీ అవ్వుండే పడికి నీకు అన్నం పెడుతుంది బిడ్డ, నువ్వు పెళ్లి చేసుకోవాలి. అరే వానికి పెళ్లి, అరే నువ్వు పెళ్లి చేసుకోవాలి, తాగుడు బాగా చేయాలి, మీ అవ్వుండే పడికి నీకు అన్నం పెట్టి అరుచుకుంటా.
అన్న అడుగు ముందుగా ఏమంటాడు.
పెళ్లి చేస్తావా మళ్ళా నువ్వు నాకు?
ఎవరు?
నువ్వు
అరే నేను చేస్తారా, నువ్వు చేసుకోవాలి. గా మహారాష్ట్ర పోయి గా మహారాష్ట్ర
అరే నాకు పోరిన వాళ్ళు ఇస్తారయ్యా, నాకు మనాదిలో మనాదిలో పడ్డది, నా మైండ్ పని చేస్తా, ఇంకా పోరినిస్తారా నాకు?
గా మహారాష్ట్రకు లక్ష రూపాయలు పట్టుకొని పోతే యాభై వేలు పెడితే
మరి నువ్వు రాజా, ఊరేలే రాజువేనా, ముందు వాడు పెళ్లి చేస్తావుపా నువ్వు.
ఎవరు? అరే నువ్వు పట్టుకొని పోతే వస్తారు కానీ నేను పోతే
అరే ఎవరిత్తలేరయ్యా, నువ్వు బుద్ధివంతుని కదా.
అంత సోమతి అంత సోమతి వాని దగ్గరనే లేదు, అంత సోమతి వాని దగ్గరనే లేదు, నీ దగ్గర ఎక్కడ ఉంటుంది?
ఆహా. అరే ఇగో ఆడంటే ఉన్నా లేని సంబంధమే. అవ్వాయికి ఒక కొడుకు పుడితే మాత్రం అన్నం పెట్టి అరుచుకుంటాడు బిడ్డ. మీ అవ్వకాలు మొక్కి మీ అవ్వని తీసుకుపోయి అన్నం పెట్టి అరుచుకో ఇక.
అవ్వా ఓవా
వారి అయ్యా అయ్యా రాజా, నేను పెళ్లి చేసుకోమంటున్నావు, వీడు తిరుగుతాడు తిరుగుతాడు ఎక్కడ తిరిగినా పిల్ల దొరకది, మరి నీ పిల్లని ఇస్తావా?
ఏ
ఓవా, నీ కళ్ళు చల్లబడ్డాయానే?
ఎందుకు బిడ్డ మీరు అరుచుకున్నాక
వాడు మమ్మల్ని పిలిచి ఒక్క కొడుకున్నాడు, ఆ అవ్వయ్యకు అన్నం పెడతలేడారా, నువ్వు ఎందుకు అన్నం పెట్టవరా, వాడు తిరిగిపోతాడు అయిండు, వాడు మనాదిలో పడ్డాడు, అయిన్ మనాదిలో పడ్డాడు అని వాడు మమ్మల్ని దెబ్బలు కొడతాడు.
అక్కడ వేలిపోయిన ఇడుకుతావు బిడ్డ, ఇడుకుతావు ఇడుకుతావు.
ఓవా నీ కళ్ళు చల్లబడ్డాయా అంతటి కొట్టించినాక వీనికి సాలున్నది అమ్ములు ఉన్నదే. వీడు అయ్య కన్నం పెట్టినోడా, ఓ చెల్లెని దాజినోడా, ఓ తమ్ముని దాజినోడా, మందిళ్ళ పొంటి వాళ్ళ చెల్లె వాళ్ళ తమ్ముడు వాళ్ళ అయ్య తిరుగుతాంటే తిరుక్కుంటూ తిరుక్కుంటూ మనం ఆడకత్తే వాడు ఐదు వందలు ఇచ్చిండు, నేను ఐదు వందలు ఇచ్చిన.
కళ్ళు తాగే పైసలు నేను ఇచ్చిన ఐదు వందలు.
చిట్టుడు వారి చిట్టుడు వారి.
మేమే ఇచ్చి సాత్తానం వాళ్ళ చెల్లెని వాళ్ళ తమ్ముని వాళ్ళ నాయనను గివీడు మాకు సాలు చెప్పేటోడు అమ్ములు చెప్పి గివీని దగ్గర పిలిపించిన గీ పిచ్చకుంట్లో దగ్గర
అయ్యో కొడుక, వాసాలే మంచిగా లేదా కొడుక, వాసాలు మంచుకున్నది అనుకో నేను వానికి ఫిరాదైనా కాదు కొడుక.
ఆన్సాలు ఎక్కడ మంచిగా ఉన్నాయా? పెద్ద పెద్ద వాళ్ళకు లత్తకోరు గుణాలు ఉంటాయి,
మనట్లోడలు మంచోళ్ళ
మన సొంటలే మంచోళ్ళం.
అంతేనా కొడుక? వాని సాలు మంచుకున్నది అనుకో నేను వాని దగ్గరికి వచ్చిన బిడ్డ.
ఇక
ఈసోడు సాలు మూలు లేని లేనోడు రాజ్యమేలద్దు, నలుగురికి సాలు చెప్పద్దు అనుకోని తల్లి ముసలుదున్న ఇద్దరు కొడుకులు, ఈ తల్లి కొడుకులు మాటలు కలిసిన ముచ్చట్లు చేతులు కలిసిన సప్పట్లు ఒకటైనట్టు ఒకట ఇర్రిగా ఇసోంటి నలుగు నడువులుండి రాజ్యం వేలద్దు అనుకోని ఇక చెప్పు చీపిరి అందుకున్నారు. ఇక చెప్పు చీపిరి అందుకోని ఓ చెప్పు చీపురు అందుకొని ఎంబడి పడితే వాడు కచ్చీరు దిగి గుజ్జి కండ మీదకి వెళ్ళి ఉరికి ఉరికి లబ్బరి చెట్లలో కూర్చున్నాడు పోయి. ఎడవే వాడు ఎడవే
అరే మీ చెల్లె కాళ్ళు మొక్కి, మీ తమ్మని కాళ్ళు మొక్కి, మీ అయ్య కాళ్ళు మొక్కి నువ్వు తీసుకొచ్చుకోపోరా అని కొట్టి
అని రాజు ఎంబడి పడతారు. ఇక
ఓ దశ మంచిగా లేదు మరి నాన్న అవుతాడు.
వచ్చి లబ్బరి చెట్లలో కూర్చున్నాడు కనబడుకుంటా. లబ్బరి చెట్లలో కూర్చున్నారే. ఇక ఈ తల్లి ముసలు ఇద్దరు కొడుకులు పెళ్ళ పెళ్ళ దెబ్బలు కొడతాను, దెబ్బలు భరించలేక ఇంటి తోవలు పట్టుకొని ఎడవంటి ఇంటి ముందరిగా తాండు
బా మా బాబు ఇల్లు కొట్టినాడు, మా బాబు చచ్చిన అనుకున్నా, మా చెల్లె పెరిగిందట, మా తమ్ముడు ఇంతే ఇంతే నా తమ్ముడు అయిందట. ఆయన రాజా రాజు చేసుకున్న కన్న కొడుకు ఉమంత రాజు ధనాధన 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 ఏనాడు
చేసుకున్న కన్న కొడుకు ఆగురి ఆగురి చేసుకున్న కన్న కొడుకుంటాడా? చేసుకున్న కన్న కొడుకుంటాడా చెప్పుర్రి.
కన్న కొడుకు ఏనాడు ఇంటి తోలు పట్టుకొని భార్య.